హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ నేను ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అండి, 1050 SFT. ఇది మీకు Rock Town Rock Hills back side Balaji నగర్లో వస్తుందండి. ఇది డబల్ బెడ్రూమ్ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్తో ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు నేను చూపిస్తాను. ఇది ఎగ్జాక్ట్లీ 13 సంవత్సరాలదండి ఫ్లాటు. మీరు చూస్తున్న ఫ్లాటు విత్ వుడ్ వర్క్ తోటి ఓనర్స్ మాత్రమే ఉన్నారు ఇప్పటిదాకా. ఈ ప్రాపర్టీ కామినేని చౌరస్తాకి exactly half kilometre to 600 meters మధ్య ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది హాలు, ఇది సిట్అవుట్ అండి. మీరు చూస్తున్నది చాలా నీట్గా చాలా బాగుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అపార్ట్మెంట్ ఇన్ అండ్ అవుట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రాపర్టీ పరంగా మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని దీంట్లోనే చెప్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది 4వ ఫ్లోర్లో ఉందండి ఇది. సో దీంట్లో ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది 4వ ఫ్లోర్ అండి, అవుట్ ఆఫ్ 5. ఫ్లాట్ వచ్చేసి 36 గజాలు UDS కింద మీకు రావటం జరిగిందండి. ప్రాపర్టీ పరంగా చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవడం జరుగుతుంది. ఓనర్సే ఉంటున్నారు దీంట్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు. మార్నింగ్ టైంలో మీరు వస్తే కూడా మీరు చూడొచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లాట్ వచ్చేసి. ఇది దేవుడి రూమ్ అండి. ప్రాపర్టీకి ఇక్కడ 1,20,000 గజం దాకా పలుకుతుందండి. చాలా బ్యూటిఫుల్ సెంటర్లో ఉంది. మెయింటెనెన్స్ 2,000 రూపాయలలాగా తీసుకుంటున్నారు. ఇది మీకు కనిపిస్తుంది వంటిల్లు అండి. 24 hours 365 days మీకు వాటర్ ఫెసిలిటీ ఉందండి. Both Krishna and bore water. ఇది మీకు కనిపిస్తుంది వాష్ ఏరియా, మెయిన్ రోడ్కే ఉంటుంది. ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఇది ప్రైస్ వాళ్ళు కోడ్ చేస్తున్నది 65 lakhs అండి. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అని అంటున్నారు. ప్రాపర్టీ ఒక్క పని లేదండి, జస్ట్ మీరు తీసుకుంటే మీరు కలర్స్ కానీ అలాంటిది ఏమైనా ఉంటే చేసుకోవడమే మీరు చేయాలంతే, ఇంకంతకంటే ఏం లేదు దీంట్లో. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది పిల్లల బెడ్రూము, వాయుమూల రావటం జరిగింది. ప్రాపర్టీ చూడాలి అనుకున్న వారు మమ్మల్ని సంప్రదిస్తే ప్రాపర్టీ చూపించడం జరుగుతుందండి. ప్రాపర్టీ చూపించినందుకు ఎలాంటి ఛార్జెస్ లాంటివి తీసుకోవటం జరగదండి.
ఈ ప్రాపర్టీ వచ్చేసి కరెక్ట్గా నాగోల్ నుంచి టువర్డ్స్ ఎల్బీ నగర్ వెళ్తూ ఉన్నప్పుడు మీకు లెఫ్ట్కి కామినేని హాస్పిటల్ ఫ్లైఓవర్ వస్తుందండి. ఆ ఫ్లైఓవర్ దగ్గర మీకు సర్కిల్ వస్తుంది, మన్సూరాబాద్ పోయే సర్కిల్. ఆ సర్కిల్లో మీకు ఇది రావడం జరుగుతుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి తీసుకుంటే కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ టు అంటే 600 మీటర్స్ మధ్య ఉంటుంది. ఇది మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది విత్ వుడ్ వర్క్ తోటి అంతా ఉందండి. ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఇంకోటి కామన్ టాయిలెట్ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రేట్ చెప్తున్నది వచ్చేసి మీకు అరౌండ్ 65 lakhs final అంటున్నారు. నచ్చితే కనుక మీకు కొద్దిగా నెగోషియేషన్స్ ఉంటాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ద్వారా మరిన్ని వీడియోస్ చూడొచ్చు. Thank you, thank you very much. This is Kalyan.